పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడే ఆరోగ్యంగా ఉంటామని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమలలో స్వర్ణాంధ్ర-స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఎమ్మెల్యే మద్దిపాటి పాల్గొన్నారు. ముందుగా వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం పారిశుద్ధ్య పనులు పరిశీలించి అక్కడ పనిచేస్తున్న కార్మికులతో పరిసరాల పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేయించారు. దుకాణాల వద్దకు వెళ్లి ప్లాస్టిక్ కవర్ల నిషేధంపై అవగాహన కల్పించారు. కార్మికులతో కలిసి చీపురు పట్టి పరిసరాలను శుభ్రం చేశారు.
పరిసరాల పరిశుభ్రత కావచ్చు, ప్లాస్టిక్ వాడకం కావచ్చు, వీటన్నిటి మీద ఒక అవగాహన కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. ప్రత్యేకించి ద్వారకా తిరుమలకి రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర ప్రభుత్వ నిధులతో దీన్ని మరింత పరిశుభ్రతలో ఒక మోడల్ టౌన్గా దీన్ని తీసుకెళ్ళడానికి అనేక ప్రణాళికలు రచిస్తున్నాం. భవిష్యత్తులో వాటిని కూడా ముందుకు తీసుకెళ్తాం. ప్రభుత్వ ఉద్యోగులు, అధికారులను కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాలి. మనం ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావాలి, వీటి యొక్క ఆవశ్యకతను ప్రజలకు తెలియపరచాలి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్, స్వచ్ఛాంధ్రప్రదేశ్ నిర్మాణ దిశగా మనందరం భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ మరొకసారి ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.